కాంగ్రెస్ పార్టీ గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలో మీరు ఒకరు జగన్ టీం లెవెన్లో ఈసారి అసెంబ్లీకి వెళ్తున్నారా లేదా?
యా, ఖచ్చితంగా వెళతాం, ఖచ్చితంగా వెళతాం.
మరి ఇప్పుడు ఇప్పుడు దాకా అంటే ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కదా, ఇవ్వడానికి కూడా ఈ ఈ గవర్నమెంట్ రెడీగా లేదు కదా
అసెంబ్లీకి వెళ్ళడానికే సార్ కోర్టులో కోర్టులో ఆ యొక్క కేసు ఉంది, మేము వేసాం, కోర్టును ఆశ్రయించాం, కోర్టు ద్వారా మాకు అనుకూలమైనటువంటి తీర్పు వస్తుందని నమ్ముతూ ఉన్నాం.
ఓకే, ప్రతిపక్ష నేత హోదా
ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకైక ప్రతిపక్ష పార్టీ, ఇంకో పార్టీ లేదు.
లేదు కదా.
ఇంకో పార్టీగా నుండి వారికి ఎక్కువ నంబర్గా ఉంటే వారికి ఇస్తే మేము అడగడానికి అర్హత ఉండేది కాదు. ఈ రాష్ట్రంలో ఏకైక ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఏకైక బలమైన సింగిల్ లార్జెస్ట్ ఓటింగ్ కలిగినటువంటి పార్టీ, ఫార్టీ పర్సెంట్ వచ్చినటువంటి party Y S R Congress party. Single seat ఉన్నా కూడా ప్రతిపక్ష
ఓట్స్ కాదు, పర్సంటేజ్ కూడా కాదు, సీట్సే ముఖ్యం. ఓట్స్
ఎక్కడుంది ఎక్కడుంది ఆ నిబంధన?
ఉంది కదా, టెన్ పర్సెంట్ రావాలండి.
ఒక్కసారి చూపించండి, ఒక్కసారి చూపించండి సార్.
ఆ నిబంధన చూపించే కదా.
కౌల్ అండ్ షట్కర్ అనేటటువంటి బుక్లో వారిచ్చినటువంటి నిబంధన ఏంటి అంటే, జీతభత్యాలకు సంబంధించినటువంటి నిబంధనలో ప్రతిపక్ష నాయకుడికి జీతభత్యాలు లేకపోతే తనకు కావలసినటువంటి అవసరాలని తీర్చడానికి పది పర్సెంట్ వచ్చినటువంటి వ్యక్తిని ప్రతిపక్ష పార్టీగా చూస్తాము అని దాన్ని రాస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక రాష్ట్రంలో పది పార్టీలు పోటీ చేస్తే ఆ పది పార్టీల్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి హయ్యెస్ట్ నంబర్ కలిగినటువంటి పార్టీకి పది పర్సెంట్ రావాలి అనేటటువంటి ప్రతిపక్ష నాయకుడిగా అతనికి జీతభత్యాల విషయంలో ఇవ్వాలి అంటే వారిని గుర్తిస్తామని దానిలో రాస్తుంది. ఇంత ఇస్తేనే ప్రతిపక్షం ఇవ్వాలి అనేటటువంటి నిబంధన లేదు, ఇవ్వకూడదు అనేటటువంటి నిబంధన లేదు.
రైట్ రైట్ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి చూద్దాం, మీరు అంటూ ఉన్నారు.
మీకు నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మోడీ గారి గవర్నమెంట్లో ఇక్కడ అధ్యక్షులుగా ఉన్నటువంటి వారిని, కూటమి నేతల్ని మేము అడుగుతుంది ఏంటంటే, మీరు మంచి పరిపాలన అందిస్తుంటే చర్చ చేయడానికి మీకు భయం ఎందుకు? మేము పదకొండు మందిమే కదా, ప్రశ్నిస్తే ఆన్సర్ చెప్పడానికి మీ దగ్గర చేసినటువంటి లెక్కలు ఉంటాయి కదా, లెక్కలు చెప్పొచ్చు కదా.
మరి రీసెంట్గా let let me let let me అది చెప్పారు కదా, రిక్వెస్ట్ చేశారు కదా, స్పీకర్ అయ్యన్న పాత్రుడు రిక్వెస్ట్ చేశారు, డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు రిక్వెస్ట్ చేశారు, మీరు రండి మీకు సఫిషియంట్ టైం ఇస్తాం మేము అని చెప్పి వాళ్ళు అడిగినా కూడా మీరు వెళ్ళలేదు.
మీరు ఎందుకు మమ్మల్ని రాకుండా చేయాలి అనుకుంటున్నారంటే
అంటే ఫేస్ చేయలేక జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేకపోతూ ఉన్నారు అనేది వాళ్ళు చెప్తున్నమాట.
పొమ్మనలేక పొగబెట్టడం అదంతా. ఇవాళ అయ్యన్న పాత్రుడు గారి మాటలు వారు మీడియా ముందుకు వచ్చినప్పుడు స్పీకర్గా దిగిపోయి బయటకు వచ్చి రాజకీయాలు మాట్లాడేటప్పుడు ఎంత ద్వేషంతో విద్వేషంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నారో ఒకసారి మీరు గమనించండి.
అంటే గతంతో కంపేర్ చేస్తే చాలా తగ్గింది కదా.
రెండవది వారు ఏమంటున్నారు వారేమంటున్నారు వారు మాట్లాడుతుంది ఏంటి, వారు ఏం మాట్లాడుతున్నారు? పదకొండు మందికి అనుకూలంగా మీకు సమయాన్ని ఇస్తాం రాండి అంటారు. ఈ రాష్ట్రంలో మీరు ఇంత దోపిడీ చేస్తూ, ఇన్ని అన్యాయాలు చేస్తూ, ప్రభుత్వం అసలు ఉందా లేదా అనుమానం కలిగే విధంగా మీరు ప్రవర్తిస్తూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకుడిని చూస్తే ఎన్ని అంశాల మీద చర్చించడానికి అవకాశం వస్తుంది, ఆ సమయంలో ఏ విషయం మీద మాట్లాడాలి, ఏ నియోజకవర్గం గురించి మాట్లాడాలి. నూట డెబ్బై ఐదులో పదకొండు మంది పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉంటే పదకొండు నియోజకవర్గాల గురించి మాట్లాడుకోవడానికి సరిపోతుంది. మిగిలిన నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో జరిగేటటువంటి తప్పుల మీద ఎవరు ప్రశ్నించాలి?
మీరు రైట్, మీ మీకు ఇచ్చిన మీకు మీకు ఇచ్చి మీకు ఇచ్చిన సమయాన్ని వినియోగించుకుంటూ చెప్పే ప్రయత్నం చేస్తే, మీ మైక్ కట్ చేస్తే జనాల్లోకి ఏమెళ్తుందండి, మీ మీద కూడా సింపతి పెరుగుతుంది కదా, మీకు పాజిటివ్గా ఉంటుంది కదా.
ప్రతిపక్ష నాయకుడు కాదా ప్రశ్నించండి అని మీకు సార్
ఆ చిన్న అవకాశాన్ని కూడా ఎందుకు ఉపయోగించుకోవట్లేదు మీరు అని.
మేమేమంటున్నామంటే ఈ రాష్ట్రంలో ఉపాధి హామీ పనులు పదమూడు పాయింట్ ఆరు పర్సెంట్ తక్కువ ఇచ్చారు ఈ పదహారు నెలల్లోనే.
రైట్ రైట్, అది వేరే అంశము.
దీని మీద ఆధారప ఒక్క నిమిషం sir, దీని మీద ఆధారపడేటటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎటు వెళ్ళిపోవాలి?
ఇది కంక్లూడ్ చేసే టైం ఇది. Please please please.
దీని గురించి ఎవరు మాట్లాడాలి? నా నియోజకవర్గం గురించి నేను మాట్లాడుకుంటాను. పదకొండు నియోజకవర్గాల గురించి పదకొండు మంది మాట్లాడితే మిగిలిన నూట అరవై నాలుగు నియోజకవర్గాల నుంచి ప్రతిపక్ష నాయకుడు మాట్లాడాలంటే తగిన సమయం కావాలి. అది మేము ఇస్తామని ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? మీకు భయం, జగన్ గారు వచ్చి మాట్లాడితే మీకు భయం, మీ తప్పులు దొరికిపోతాయని మీ యొక్క భయంతో రాకుండా పొమ్మనలేక పొగబెడుతూ మాట్లాడుతున్నటువంటి మాటకి చేసేటటువంటి పనికి పొంతన లేని వ్యవహార సరళి వారిది. జోగి రమేష్ గారి యొక్క అరెస్టే, అక్రమ అరెస్టే దీనికి ఒక ఉదాహరణ.
Article one ninety four అనుకుంటా, సబ్జెక్ట్ టు కరెక్షన్. దాని ప్రకారం అసెంబ్లీకి అరవై రోజులు వెళ్ళకపోతే వారిపై అనర్హత వేటు పెడుతుంది పడుతుంది అని చెప్పి రఘురామకృష్ణరాజు పదే పదే చెబుతూ ఉన్నారు. మీరు లాస్ట్ టైం ఎప్పుడు వెళ్ళారు సభకి?
నేను రెండు సెషన్స్కి వెళ్ళామండి.
వెళ్ళారా? మీ గ్యాప్ ఎంత వచ్చింది? ఎన్ని డేస్లో ఉన్నారు మీరు?
ఉండొచ్చు, నేను అంత లెక్క పెట్టుకోలేదు, దాని గురించి ఆలోచించేటటువంటి ఆలోచించేటటువంటి ఆలోచనే లేదు.
భయం లేదా?
మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఇవాళ కూటమి మేము మిమ్మల్ని వినండి సార్,
మీరు ప్రజల పక్షాన మీ నియోజకవర్గంలో పోరాటం చేయండి, రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయండి. కానీ పదకొండు మంది ఎమ్మెల్యేలకు, I mean పదకొండు మందికి మీ నాయకులకు అసెంబ్లీకి వెళ్ళడానికి ప్రజలు ఆశీర్వదించి పంపించారు కాబట్టి మీ పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళాలి కదా.
పోతున్నాం కదా, రెండు సెషన్స్కి వెళ్ళామని చెప్తున్నాం కదా. రెండవది సార్, కంప్లీట్గా ఎలా ఉంటామండి?
కంప్లీట్గా లేరు కదా, మీరు జస్ట్ అటెండెన్స్ వేయించుకుని వచ్చేస్తే ఎలా చెప్పండి?
ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, దోపిడీ జరుగుతుంది, వ్యవసాయానికి ఆదుకోకుండా ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. ఇన్ని కార్యక్రమాలు ఉంటే మాట్లాడడానికి తగిన సమయం కావాలని మేము గవర్నర్ గారి సమక్షంలోనే కదా అడిగాం, బయట వచ్చి అడగలేదు కదా. గవర్నర్ గారు స్పందించవచ్చు కదా. ఈ జరుగుతున్నటువంటి హత్యల మీద, మానభంగాల మీద, అత్యాచారాల మీద ఎవరు స్పందించాలి? ప్రతిపక్ష పార్టీ కదా. ఇప్పుడు పవర్ ఛార్జెస్ పెంచేశారు, వైద్యాన్ని దూరం చేసేటటువంటి, ప్రజలకు దూరం చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవి మీరు ఇచ్చేటటువంటి సమయం సరిపోదనే కదా మేము కోర్టుకు వెళ్ళాం. కోర్టుకి ఎందుకు వెళ్ళాం? మేము రావడానికే కదా. కోర్టు నుంచి అనుకూలమైనటువంటి తీర్పు వస్తుంది, మేము కోర్టు తీర్పు ద్వారా అసెంబ్లీలోకి అడుగు పెడతామని మేము చెప్తున్నాం. మేము పారిపోవట్లా. చంద్రబాబు గారి లాగా నేను మళ్ళీ సీఎం అయి వస్తానని నేను చెప్పట్లేదు కదా.
మా నాయకుడు చెప్పట్లేదు కదా, మా ఎమ్మెల్యేలు ఎవరు చెప్పట్లేదు కదా. మేము చెప్తుంది ఏంటి, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తగిన సమయం వస్తుంది అంటున్నాం. మీరు సమయం ఇస్తానని చెప్పండి ముందు. పోనీ ప్రతిపక్ష హోదా కాదు, మీరు చర్చించడానికి సమయం ఇస్తాం, మీకు కావాల్సినంత.